హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. సో మన ఫేస్ పైన ఉండే నల్ల మచ్చలు కానీ, మంగు మచ్చలు కానీ, లేదా వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేయడానికి ఒక మంచి ఫేషియల్ అండి. ఈ ఫేషియల్ కన్నా మీరు ట్రై చేసినారంటే స్కిన్ మాత్రం మంచి గ్లోగా ఉంటుంది, అందంగా ఉంటుందండి. ఈ ఫేషియల్ కన్నా ట్రై చేసి కన్నా సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. మీడియం సైజు పొటాటో తీసుకొని ఈ మాదిరిగా ఒక హాఫ్ అయితే కట్ చేసుకోవాలి. హాఫ్ తీసుకొని చాక్ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా మనం ఈ మాదిరిగా అయితే చేయాలి. సో దీనిపైన వచ్చేసి మనం ఒక కాల్ టీ స్పూన్ అంతా తేనె అనేది వేసుకోవాలండి. తేనె అయితే కానీ అందరింటల్లో కూడా ఉంటుంది. సో కొద్దిగా తేనె అనేది వేసుకోవాలి. సో మళ్ళీ తేనె వేసినాక మళ్ళీ ఈ మాదిరిగా అయితే మనం చాక్ తీసుకొని ఈ మాదిరిగా అన్నామంటే లోపలికి అయితే వెళ్తుంది ఈ తేనె వచ్చేసి. సో మనం తేనె వేసినాక తర్వాత ఒక కాల్ టీ స్పూన్ అంతా coffee powder, Bru coffee powder కానీ లేదంటే సన్ రైజ్ ఏదైనా పర్లేదు. మనం బ్రూ కాఫీ పౌడర్ వేసేసినాక కొద్దిగా పైన ఈ మాదిరిగా చక్కెర అనేది వేసుకోవాలి. మొత్తం కూడా వేసేసినాక పేస్కి అనేది ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలి. పేస్ట్ అయితే మనం ఎలాంటి మేకప్ ఉండకూడదు, ఓకేనా? సో వితౌట్ మేకప్. సో పేస్కి అంతా కూడా మనం నెక్కు పేస్కి అంతా కూడా స్క్రబ్బింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఈ స్క్రబ్బింగ్ ఎందుకు చేస్తామంటే మన ఫేస్ పైన ఉండే వైట్ హెడ్స్ కానీ బ్లాక్ హెడ్స్ కానీ లేదా ఎక్కువ జిడ్డు మురికి పేరుకొని ఉంటుంది, అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. సో మనకు పింపుల్స్ వచ్చా ఉన్నా లేదా వచ్చినట్టు పోవటానికి మనం ఈ మాదిరిగా చేసినామంటే మొత్తం కూడా క్లియర్ చేసేసి మంచి గ్లోగా ఉంటుంది, స్కిన్ మాత్రం సూపర్గా ఉంటుందండి. సో ఒక 5 మినిట్స్ ఈ మాదిరిగా మనము స్క్రబ్బింగ్ చేసేసినాక తర్వాత వాష్ చేసేసుకోవాలి. ఇక్కడైతే వాష్ చేసేసిన సూపర్గా వచ్చింది. సెకండ్ స్టెప్ వచ్చేసి మనం ఫేషియల్ చేసుకోవాలా. సో అందుకని మనం ఒక చిన్నది మిక్సీ జార్ తీసుకొని పెసుర్లు వచ్చేసి ఒక స్పూను, అలాగే రెడ్ మసూర్ దాల్ అంటారు కదా, సో రెడ్ మసూర్ దాల్ అయితే ఒక స్పూను, అలాగే ఒక కాల్ టీ స్పూన్ అంతా బియ్యం వేసుకోవాలండి. ఎక్కువైతే బియ్యం అవసరం లేదు. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా రప్పుగా ఉన్నా పర్లేదు, ఏం కాదు. సో ఎంత హీల్ అవుతుందో అంతవరకు మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. సో ఒక్కో 1.5 స్పూన్ అంతా మనము పేస్కి అనేది అప్లై చేసుకోవడానికి. సో అలాగే కొద్దిగా నెక్కు కూడా కావాలి కాబట్టి 1.5 స్పూన్ అయితే తీసుకొని మిగతాది అయితే నేను స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఈ మాదిరి ఫేషియల్ చేసుకోవడానికి అయితే నేను యూజ్ చేసుకుంటాను. బయటనే పెట్టినా మనకు 1 మంత్ అనేది అలాగే ఉంటుంది, అసలు పాడవదు ఈ పౌడర్ అయితే కన్నా. సో అలాగే మనం ఫేషియల్ చేసుకోవడానికి తీసుకున్నాం కదా, సో ఇందులో వచ్చేసి టమాటో జ్యూస్ వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ అంత వేసుకొని రోజ్ వాటర్ కొద్దిగా వేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసేసుకొని ఫేస్కి అంతా కూడా అప్లై చేసేసుకొని తర్వాత మనం ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసుకొని, సో 5 మినిట్స్ బాగా మసాజ్ చేయాలండి. ఎందుకంటే మన స్కిన్ పైన ఉండే ఎక్కువ పిగ్మెంటేషన్ కానీ లేదా వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి మన స్కిన్ మంచి గ్లోయింగ్గా రావాలంటే ఈ మాదిరిగా మనము ఒక్క 5 మినిట్స్ మసాజ్ చేసినామంటే సూపర్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో రెడ్ మసూర్ దాలు అలాగే మనకు ఫెసుర్లు ఇవన్నీ కూడా మంచి అండి మన ఫేస్కి అనేది. సో మంచి గ్లో అనేది ఇస్తుంది ఫెసుర్లు కానీ రెడ్ మసూర్ దాలు. ఈ మాదిరిగా 5 మినిట్స్ మసాజ్ చేసేసుకొని అలాగే 10 మినిట్స్ వదిలేసి తర్వాత వాష్ చేసేసుకోవాలి. సూపర్గా ఉంటుంది వాష్ చేసేసుకొని వచ్చినాక. సో ఇక్కడ వచ్చేసి థర్డ్ స్టెప్ మనము ప్యాక్ అనేది వేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని 1.5 స్పూను ముల్తాని పౌడర్ అనేది వేసుకొని అలాగే కొద్దిగా ఒక 2 స్పూన్లంతా పాలు అనేది వేసుకోవాలా. అలాగే విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది ఒకటి వేసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సుల్ చాలా మంచిదండి మన స్కిన్కి అయితే. విటమిన్ ఈ క్యాప్సుల్ వేసేసినాక బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో మనకు కొద్దిగా గట్టిగా అనిపించగనంగా కొద్దిగా పాలు అనేది వేసుకుంటా మనం మిక్సింగ్ అనేది చేసుకోవాలా. ఈ ప్యాక్ వచ్చేసి మనం ఓన్లీ పాలు అనేది యూజ్ చేయాలండి. సో పాలు యూజ్ చేసి మనము ప్యాక్ అనేది రెడీ చేసుకోవాలా. సో మొత్తం కూడా ఈ మాదిరిగా ఉంటలు లేకుండా కలిపేసుకోవాలా. సో కొంచెం గట్టిగా ఉండాలా, ఎక్కువ మనకు పతలాగా ఉన్నిందంటే పేస్ట్ అనేది మనం ప్యాక్ వేసేటప్పుడు జారిపోతుంది. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా ప్యాక్ అనేది వేసుకోవాలా. సో చాలా మంచిదండి. మనము ఈ 3 స్టెప్స్ కూడా ఫాలో అయినామంటే మనం పార్లర్కి పోయి వేలు వేలు డబ్బులు ఖర్చు చేసుకోవాల్సిన అవసరమే లేదు. మన స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది. సో మనకు ఫేషియల్ చేయించుకొని వచ్చే మనకు ఫేస్ ఎంత బాగా లుక్గా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా ఉంటుందండి. సో ఈ మాదిరిగా మనం ప్యాక్ వేసేసినాక మొత్తం కూడా పూర్తిగా డ్రై అయిపోయినాక అప్పుడు మనము ఈ మాదిరిగా క్లీన్ చేసేసుకోవాలా. సో మనకు కరెక్ట్గా ఒక 20 మినిట్స్ ఉన్నామంటే ప్యాక్ అనేది పూర్తిగా డ్రై అయిపోతుంది. సో నేను ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా పూర్తిగా ఈ మాదిరిగా డ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు పూర్తిగా క్లీన్ చేసేసిన చూడండి ఎంత బాగా వచ్చింది కదా, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. సో మనకు ఎక్కువ pigmentation, white heads, black heads లేదా పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు అవన్నీ కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుందండి. అలాగే మన స్కిన్ పైన ఉండే ముడతలు కూడా తగ్గించింది, ముడతలు కూడా రానిదండి. సో మనం ఈ ఫేషియల్ వాడటం వల్ల యంగుగా కనపడతాము, అలాగే మన స్కిన్ అనేది మంచి లుక్గా ఉంటుంది. సో స్మూత్గా కూడా ఉంటుంది. సో ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరికి కూడా యూస్ఫుల్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.